ధనానికి అధిదేవత లక్ష్మీదేవి. కాబట్టి మనం ధనవంతులం అవ్వాలంటే ఆమెకు ఆగ్రహం వచ్చే పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. లక్ష్మీదేవి కరుణకు పాత్రులవ్వాలంటే ఏం చెయ్యాలో తెలుసుకుని ప్రవర్తిస్తే ఆమె ఆనందించి మీ ఇంట సిరుల్ని కురిపిస్తుంది. ఆ సిరుల తల్లికి ఇష్టమైన వారం శుక్రవారం. ఆ రోజు ఇలా చేస్తే మీ ఇంట తిష్టవేసు కూర్చుని మీకు ధనవర్షాన్ని కురిపిస్తుంది. మరి అలా జరగాలంటే శుక్రవారం రోజు ఏం చెయ్యాలో తెలుసుకుందాం. శుక్రవారం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అందులోనూ లక్ష్మీదేవికి ప్రతిరూపం శుక్రవారం. కాబట్టి ఇంట్లో అమ్మవారికి రకరకాల పూలతో అలంకరించి నైవేద్యం సమర్పించి పూజలు చేయడం వల్ల ఆ తల్లి ఆశీస్సు పొందవచ్చు. అలాగే శుక్రవారం మహిళలు ఎరుపు లేదా ఆకుపచ్చ రంగులు దుస్తులు ధరించి కాళ్ళు, చేతులు, ముఖానికి పసుపు రాసుకుని లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి కరుణా కటాక్షాలతో పాటు ఆ ఇంట సిరి సంపదలు, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తి గుండెల్లో ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి కరుణ పొందాలంటే చాలా రకాల పద్ధతులున్నాయి. అందులో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది అతి ముఖ్యమైంది మరియు చాలా శుభదాయకమైంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మనం చాలా రకాల పూజలు చేస్తూ ఆ పూజల్లో కొన్ని రకాల పువ్వులు పెట్టడం, కొన్ని నియమాలు పాటించడం వంటివి చేస్తాం. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పని చేయబోతున్నాం. ప్రతి శుక్రవారం మనం లక్ష్మీదేవి ఫోటో లేదా ప్రతిమను శుభ్రం చేసి గంధం మరియు కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే వివిధ రకాల పరిమళం కలిగిన పువ్వులను సమర్పించాలి. లక్ష్మీదేవికి నమస్కారం చెబుతూ ఆహ్వానించే స్తోత్రం అనగా మహాలక్ష్మి అష్టకాన్ని కనీసం ఒక్కసారైనా చదవాలి. ఇప్పుడు పూజలో ఆఖరి ఘట్టం నైవేద్యం సమర్పించడం. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నైవేద్యాల్లో మామిడి పండ్లు చాలా ప్రీతికరం. అవునండి, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి మామిడి పండ్లను గనక నైవేద్యంగా పెడితే అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి. అంతేకాకుండా ఆ కుటుంబంలో ఎప్పుడూ డబ్బుకు లోటుండదు. అలాగే వ్యాపారస్తులు కూడా ఇలా చేయడం ద్వారా వ్యాపారాల్లో ఉన్నత స్థితికి వెళతారు. అమ్మవారికి రెండు మామిడి పండ్లు పచ్చివి కాకుండా బాగా పండినవి నైవేద్యంగా పెట్టి అది కుటుంబం మొత్తం తీసుకుంటే ఆ ఇంట్లో డబ్బుకు లోటుండదు. అలాగే ఆర్థికంగా ఎదగాలి లేదా వ్యాపారం అభివృద్ధి అవ్వాలంటే నైవేద్యం పెట్టిన మరో రెండు తియ్యని మామిడి పండ్లను ఒక ముత్తైదువుకి బొట్టు పెట్టి ఇస్తే మీ ఇంట్లో ధనం వర్షంలా కురుస్తుంది. అలాగే శ్రీ మహాలక్ష్మికి తియ్యని మామిడి పండు రసం లేదా మామిడి ముక్కలు నైవేద్యంగా పెట్టి వాటిని ఉదయాన్నే టిఫిన్ తినే ముందు మొదటి ఆహారంగా తీసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. అలాగే నైవేద్యం పెట్టిన మామిడి పండ్లు మొత్తం కుటుంబ సభ్యులకు ఇవ్వాలి. ఇలా చేస్తే పిల్లల్లో చెడు గ్రహ దోషాలు మరియు కుటుంబంలో దారిద్ర్యం మొత్తం పోతాయి. ఆర్థిక బాధలు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటే రోజూ ఈ రకంగా చేస్తే చాలా త్వరగా అప్పుల బాధలు మరియు ఆర్థిక సమస్యలు దూరమవుతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా ఇక్కడ చెప్పిన విధంగా చేయండే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.